దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉంటే రంజిత్ కొద్ది అటు సైడ్ కూర్చో. రంజిత్ కొద్ది అటు సైడ్ కూర్చో. శ్రీ బాలవీర గణేష్ మండలి వద్ద లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. మహాగణపతి స్వామి వారికి సమర్పించినటువంటి చప్పన్ భోగ్ నివేదన మహాప్రసాదం యొక్క లక్కీ డ్రా మరియు స్వామి వారికి సమర్పించినటువంటి రెండు తులాల వెండి విగ్రహం గణపతి స్వామి వారిది లక్కీ డ్రా ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కావున లక్కీ డ్రాలో పాల్గొన్నటువంటి భక్తులు తొందరగా విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. లక్కీ డ్రాలో పాల్గొన్నటువంటి భక్తులు తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ గురుభ్యో నమః. హరహ ఓం. కార్తీకన్న, కార్తీకన్న నాని ఇట్రా బేట, ఇట్రా నువ్వేదా జరుగుంది జరుగుంది. నాని అడిగి వెళ్ళి నాని వెనకాల చూడండి. బోల్ గజానన మహారాజుకి గణపతి బప్ప. ఆకుల ఐశ్వర్య, ఆకుల ఐశ్వర్య చెప్పండి చెప్పాలి గట్టిగా. బోల్ గజానన మహారాజుకి జై. ఉన్నారా ఇక్కడ? అదే విధముగా స్వామివారికి తొమ్మిది రోజుల పాటు ధరించినటువంటి స్వామివారు ధరించినటువంటి శేష వస్త్రం యొక్క వేలం వేయడం జరుగుతుంది.
స్వామివారికి సమర్పించినటువంటి శేషవస్త్రము వేలం వేయడం జరుగుతుంది. దేవుని పాట రెండు వందల యాభై ఒక్క రూపాయలు. బరిగే గంగాధర్ గారు ఐదు వందల ఒక్క రూపాయలు. స్వామివారు తొమ్మిది రోజుల పాటు ధరించినటువంటి స్వామివారి యొక్క శేషవస్త్రం వేలము దేవుని పాట రెండు వందల యాభై ఒక్క రూపాయలు. బరిగే గంగాధర్ గారి యొక్క పాట ఐదు వందల రూపాయలు ఒకటిసారి. ఇంకా ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చేసి వేలంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. బరిగే గంగాధర్ గారు ఐదు వందల రూపాయలు. ఇందూరు లింగం గారు ఐదు వందల యాభై రూపాయలు. ఇందూరు లింగం గారు ఐదు వందల యాభై రూపాయలు. ఇంకా ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి వారు ముందరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఒకళ్ళు చెప్పిండ్రు, వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పాలి, చెప్పినాకనే వేరే వాళ్ళకి చెప్పాలి.
రత్నెల్లి రంజిత్ గారు ఆరు వందల రూపాయలు. రత్నెల్లి రంజిత్ గారు ఆరు వందల రూపాయలు.
పేరు
దేవుని గణేష్ గారు వెయ్యి రూపాయలు. దేవుని గణేష్ గారు వెయ్యి రూపాయలు. దేవుని గణేష్ గారు వెయ్యి రూపాయలు ఒకటోసారి. స్వామివారి యొక్క శేష వస్త్రము దేవుని గణేష్ గారు వెయ్యి రూపాయలు. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ముందరకు వచ్చేసి పాడాల్సిందిగా కోరుతున్నాము. దేవుని గణేష్ గారు వెయ్యి రూపాయలు ఒకటోసారి. దేవుని గణేష్ గారు వెయ్యి రూపాయలు ఒకటోసారి. దేవుని గణేష్ గారు దేవుని గణేష్ గారు వెయ్యి రూపాయలు రెండోసారి. దేవుని
పేరు.
బయటకు
మొదటి దేవుని శ్రీశాస్త్రము గుండు శ్రీకాంత్ గారు వెయ్యి యాభై రూపాయలు. గుండు శ్రీకాంత్ గారు వెయ్యి యాభై రూపాయలు. గుండు శ్రీకాంత్ గారు వెయ్యి యాభై రూపాయలు ఒకటోసారి. గుండు శ్రీకాంత్ గారు వెయ్యి యాభై రూపాయలు ఒకటోసారి. ఇంకా ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే త్వరగా వచ్చేసి వేలంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. గొండు శ్రీకాంత్ గారు వెయ్యి యాభై రూపాయలు రెండోసారి. గొండు శ్రీకాంత్ గారు వెయ్యి యాభై రూపాయలు రెండోసారి. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే తొందరగా చెప్పాలి.
ఎవరైనా ఉన్నారా?
రైట్
వేరే
రైట్ గొండు శ్రీకాంత్ గారు వెయ్యి యాభై రూపాయలు మూడవసారి. గజానన మహారాజుకి, గజానన మహారాజుకి.
కొంచెం చీటీ లక్కీ డ్రా.
అదే విధముగా తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి కార్యక్రమాలు చేయించుకున్నటువంటి గణనాథుని చేతిలో ఉన్నటువంటి మహాల
స్వామి, మీరు కొంచెం తప్పుడు దాకా ఉంటారా?
గణనాథుని యొక్క మహాలడ్డు ప్రసాదం వేలం వేయడం జరుగుతుంది. వేలం వేలం పాటలో ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే తొందరగా ముందుకు వచ్చేసి వేలం పాటలో పాల్గొనవలసినదిగా కోరుతున్నాం. స్వామివారి చేతిలో ఉన్నటువంటి తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు అందుకున్నటువంటి వరసిద్ధి వినాయకుని యొక్క మహాలడ్డు ప్రసాదం యొక్క వేలం జరుగుతున్నది. కావున ఆసక్తి కలిగినటువంటి భక్తులు తొందరగా ముందుకు వచ్చేసి వేలంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మహాలడ్డు ప్రసాదం వేలం పాట దేవుని పాట ఒక్క వెయ్యి ఒక్క వంద పదకొండు రూపాయలు. దేవుని పాట ఒక వెయ్యి ఒక వంద పదకొండు రూపాయలు.
బర్గే గంగాధర్ గారు పన్నెండు వందల యాభై రూపాయలు.
ఇగో నాకు ఊరికే కలవట్లేదు.
ఇందూరు లింగం గారు
ఇగో పాడే వాళ్ళు ఉంటే ఇక్కడ ముందరికి రండి.
ఇలా ముందరగా చెప్పండి. బర్గే గంగాధర్ గారు పన్నెండు వందల యాభై రూపాయలు. మహాలడ్డు వేలం పాట ఇందూరు లింగం గారు పదిహేను వందల రూపాయలు.
ఇగో నాకు పక్కకు వెళ్ళరు వస్తున్నది, చెప్తున్నావు కానీ నాకు ఇక్కడ పక్కకు కనబడట్లేదు.
బర్గే గంగాధర్ గారు పదహారు వందల రూపాయలు. ఇందూరు లింగం గారు రెండు వేల రూపాయలు. ఇందూరు లింగం గారు ఇందూరు లింగం గారు రెండు వేల రూపాయలు. ధర్మపురి సందీప్ గారు
ఎవరిది ఎవరిది?
ధర్మపురి సందీప్ గారు రెండు వేల ఐదు వందల రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు రెండు వేల ఆరు వందల రూపాయలు. పేరు రత్నెల్లి రమేష్ గారు మూడు వేల రూపాయలు. బరిగే గంగాధర్ గారు మూడు వేల ఒక్క వంద రూపాయలు. ధర్మపురి సందీప్ గారు మూడు వేల ఐదు వందల రూపాయలు. ధర్మపురి సందీప్ గారు మూడు వేల ఐదు వందల రూపాయలు. ఇంకా ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే త్వరగా ముందుకు వచ్చేసి లడ్డూ వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. గొండు శ్రీకాంత్ గారు మూడు వేల ఆరు వందల రూపాయలు.
అన్నదా? అన్నదా? ఆల్రెడీ మూడు వేల నాలుగు మూడు వేల ఏడు వందలు.
రత్నెల్లి రాజు గారు మూడు వేల ఏడు వందల రూపాయలు. రత్నెల్లి రాజు గారు మూడు వేల ఏడు వందల రూపాయలు. తొమ్మిది రోజుల పాటుగా విశేషమైనటువంటి పూజలు అందుకున్నటువంటి గణనాథుని చేతిలో ఉన్న మహాలడ్డు ప్రసాదం యొక్క వేలం పాట జరుగుతున్నది. ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే త్వరగా ముందుకు విచ్చేసి వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. రత్నెల్లి రాజు గారు మూడు వేల ఏడు వందల రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు.
రత్నెల్లి రమేష్ గారు మహాలడ్డు వేలం పాట రత్నెల్లి రమేష్ గారు నాలుగు వేల రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు నాలుగు వేల ఒక్క వంద రూపాయలు. బరిగి గంగాధర్ గారు నాలుగు వేల రెండు వందల రూపాయలు. బరిగి గంగాధర్ గారు నాలుగు వేల రెండు వందల రూపాయలు. గంగాధర్ గారు బరిగే గంగాధర్ గారు మహాలడ్డు వేలం పాట బరిగే గంగాధర్ గారు నాలుగు వేల రెండు వందల రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు నాలుగు వేల మూడు వందల రూపాయలు. రత్నెల్లి రమేష్ గారు నాలుగు వేల ఐదు వందల రూపాయలు. రత్నెల్లి రమేష్ గారు, గొండు శ్రీకాంత్ గారు నాలుగు వేల ఆరు వందల రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు నాలుగు వేల ఆరు వందల రూపాయలు. రత్నెల్లి రమేష్ గారు నాలుగు వేల ఏడు వందల రూపాయలు.
నీదా ఒక నిమిషం.
రత్నెల్లి రాజు గారు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు.
మిస్ అయిపోయినట్టు మరి
గొండు శ్రీకాంత్ గారు నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు.
ఇక్కడ వచ్చేసింది ఆల్రెడీ.
రత్నెల్లి రమేష్ గారు ఐదు వేల ఒక్క వంద రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు గొండు శ్రీకాంత్ గారు నాలుగు వేల గొండు శ్రీకాంత్ గారు ఐదు వేల రెండు వందల రూపాయలు.
ఫోన్ మాత్రం ఆవేశపడకుండా ఓపిక పట్టు, ఓపిక పట్టు. ఓకే, అట్లా కానీ.
గొండు శ్రీకాంత్ గారు ఐదు వేల రెండు వందల రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు ఐదు వేల రెండు వందల రూపాయలు ఒకటోసారి. గొండు శ్రీకాంత్ గారు ఐదు వేల రెండు వందల రూపాయలు ఒకటోసారి. ఇంకా ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే ముందరికి చేసి లడ్డూ వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ బాలవీర గణేష్ మండలి వద్ద స్వామివారి యొక్క చేతిలో తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి పూజలు అందుకున్నటువంటి గణనాథుని చేతిలో ఉన్నటువంటి మహాలడ్డు ప్రసాదం యొక్క వేలం వేయడం జరుగుతుంది.
పీరన్ రావు గారు ఐదు వేల ఐదు వందల రూపాయలు. పీరన్ చిట్టెపు పీరన్ రావు గారు ఐదు వేల ఐదు వందల రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు ఐదు వేల ఆరు వందల రూపాయలు. చిట్టెపు పీరన్ రావు గారు ఆరు వేల రూపాయలు. చిట్టెపు పీరన్ రావు గారు మహాలడ్డు యొక్క వేలం పాట ఆరు వేల రూపాయలు. మహాలడ్డు వేలం పాట చిట్టెపు పీరన్ రావు గారు ఆరు వేల రూపాయలు.
నేను ఒకటి రెండన్న చెప్పండి సార్. బండి ఒకటి కాదు, బండి అది బ్రేక్ డౌన్ సుఖం చేస్తుంది బండి.
చిట్టెపు పీరన్ రావు గారు ఆరు వేల రూపాయలు ఒకటోసారి. చిట్టెపు పీరన్ రావు గారు ఆరు వేల రూపాయలు ఒకటోసారి. ఇంకా ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే త్వరగా ముందుకు విచ్చేసి మహాలడ్డు వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే తొందరగా విచ్చేసి లడ్డు మహాప్రసాదం యొక్క వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. గొండు శ్రీకాంత్ గారు ఆరు వేల ఒక్క వంద రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు ఆరు వేల రూపాయలు.
మరి మాకు తప్పుడు వినబడితే మన పేరు అనుకుంటాం. మరి డిస్కషన్ ఈడ పెట్టుకోవాలి, చేసుకోవాలి.
గొండు శ్రీకాంత్ గారు మహాలడ్డు ప్రసాదం యొక్క వేలం పాట ఆరు వేల ఒక్క వంద రూపాయలు ఒకటోసారి. ఆరు వేల ఒక వంద రూపాయలు లడ్డు వేలం పాట గొండు శ్రీకాంత్ గారు ఆరు వేల ఒక్క వంద రూపాయలు ఒకటోసారి. ఆరు వేల ఒక్క వంద రూపాయలు ఒకటోసారి. ఇంకా ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే త్వరగా ముందుకు విచ్చేసి లడ్డూ మహాప్రసాదం యొక్క వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
అల్జాపూర్ వినాయకరావు గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు. అల్జాపురం
మూడు సార్లు చెప్తాను,
అల్జాపురం వినాయకరావు గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు. మహాలడ్డు ప్రసాదం యొక్క వేలం పాట అల్జాపురం వినాయకరావు గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి. నేను అడుగుతాను, ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి అల్జాపురం వినాయకరావు గారు మహాలడ్డు వేలం పాట ఆరు వేల ఐదు వందల రూపాయలు రెండవసారి. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి భక్తులు తొందరగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. చెప్పయ్యా ఇప్పుడు ఆరు వేల
వంద కాదు, ఆరు వేల ఐదు వందలు నడుస్తుంది, ఆరు వందలు
గొండు శ్రీకాంత్ గారు ఆరు వేల ఆరు వందల రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు ఆరు వేల ఆరు వందల రూపాయలు. తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి పూజలు అందుకున్న గణనాథుని యొక్క చేతిలో ఉన్నటువంటి లడ్డు మహాప్రసాదం యొక్క వేలము గొండు శ్రీకాంత్ గారు ఆరు వేల ఆరు వందల రూపాయలు ఒకటోసారి.
ఒకటే
బరిగే గంగాధర్ గారు ఏడు వేల రూపాయలు. బరిగే గంగాధర్ గారు ఏడు వేల రూపాయలు. భక్తుల గమనిక, ఎవరైతే వేలంలో పాల్గొంటున్నారో వారికి సూచన, మీరు పాడినటువంటి లడ్డూ వేలం పాట యొక్క నగదును ఈ రోజే కమిటీ సభ్యులకు ఇవ్వవలెను. మీరు పాల్గొన్నటువంటి పాడినటువంటి డబ్బులు ఈ రోజే కమిటీ సభ్యులకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ఇంట్లో కలుస్తే ఇట్లా కాదు, ఇంట్లో కాదు, నువ్వు ఇలా మున్సిపల్ ఏం చేయలేదు.
మహాగణపతి యొక్క లడ్డు వేలం పాట గొండు శ్రీకాంత్ గారు ఆరు వేల ఆరు వందల రూపాయలు. బర్గే గంగాధర్ గారు ఏడు వేల రూపాయలు. మహాలడ్డు ప్రసాదం యొక్క వేలం పాట బర్గే గంగాధర్ గారు ఏడు వేల రూపాయలు ఒకటోసారి. బర్గే గంగాధర్ గారు ఏడు వేల రూపాయలు ఒకటోసారి. బర్గే గంగాధర్ గారు ఏడు వేల రూపాయలు రెండోసారి. ఇంకా ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే ముందుకు రావాలి. గొండు శ్రీకాంత్ గారు ఏడు వేల ఒక్క వంద రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు ఏడు వేల ఒక వంద రూపాయలు. గొండు శ్రీకాంత్ గారు ఏడు వేల ఒక్క వంద రూపాయలు ఒకటోసారి. గొండు శ్రీకాంత్ గారు ఏడు వేల ఒక్క వంద రూపాయలు ఒకటోసారి. ఇంకా ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే తొందరగా ముందుకు వచ్చేసి లడ్డు వేలం పాటలో కోరుతున్నాం. భక్తుల గమనిక, మహాగణపతి యొక్క చేతిలో తొమ్మిది రోజుల పాటు అయినటువంటి పూజ గణనాథుని యొక్క మహాలడ్డు ప్రసాదం యొక్క వేలం పాట గొండు శ్రీకాంత్ గారు ఏడు వేల ఒక్క వంద రూపాయలు రెండవసారి. ఏడు వేల ఒక్క వంద రూపాయలు రెండవసారి. ఇటువంటి భక్తులు ఎవరైనా ఉంటే తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. రైట్ స్వామి చెప్పేస్తున్నా. రైట్ స్వామి సభ్యులు. రైట్ గొండు శ్రీకాంత్ గారు మహాలడ్డు ప్రసాదం యొక్క వేలం పాట ఏడు వేల ఒక్క వంద రూపాయలు. గజానన మహారాజుకి గణపతి బప్పా మంగళమూర్తి.
అందరూ చప్పట్లు కొట్టాలి.